నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ హయాంలో జరిగిన liquor scam సంబంధించి కీలక మలుపులు తిరుగుతుంది మనం చూస్తూనే ఉన్నాం. మరి ముఖ్యంగా చూసుకుంటే raj kasireddy ద్వారా నుంచి మొత్తం vijaya sai reddy చేశారన్న ఆరోపణలు వస్తున్నాయి అంటూ సిట్టు విచారణలు అయితే జరుగుతుంది. ఇక ఏం జరుగుతుంది అసలు? vijaya sai reddy వస్తాడు విచారణకి? ఇప్పటికే టైం పట్టింది. విజయసాయిరెడ్డిని రమ్మన్న టైంలోనే తర్వాత వస్తానన్న వ్యాఖ్యలు కూడా చేశారు. అసలు ఏం జరుగుతుంది, vijaya sai reddy వస్తాడా లేదా, ఇలాంటివన్నీ డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, liquor scam సంబంధించి ఇప్పటికే కీలక మలుపులు తిరుగుతుంది మనం చూస్తున్నాం. సిట్టు విచారణ జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే ఈడీ ఎంటర్ అయింది కూడా మనం చూసాం. మరి ముఖ్యంగా చూసుకుంటే అంత raj kasireddy చెప్పే విషయం ఏంటంటే vijaya sai reddy అన్నట్టు ఆరోపణలు అయితే వస్తున్నాయి సార్. అసలు ఎలా చూడాలి సార్ ఇది?
మద్యం కుంభకోణానికి సంబంధించి విచారణ అయితే పూర్తయిపోయింది. చాలామందికి అర్థం కాని విషయం ఏంటంటే విచారణ పూర్తయిపోయింది, దోషులు ఎవరో కూడా వాళ్ళు నిర్ధారించారు, అంతిమంగా లబ్ధిదారుడు ఎవరో కూడా వాళ్ళు క్షుణ్ణంగా మొత్తం పరిశోధించిన తర్వాతే ఈరోజు న్యాయస్థానం ముందు పెట్టడం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పుడు అనుకుంటుంది ఏంటంటే అంతిమంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అతను లబ్ధిదారుడు అని చెప్పి తేలుతుంది కాబట్టి దాన్ని కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి ద్వారా vijaya sai reddy పేరుని దాంట్లో పెట్టాలని చెప్పని భావిస్తున్నారు అని చెప్పని కొత్త కథనాలు ఈరోజు బయటకు వస్తూ ఉన్నాయి. నిస్సందేహంగా vijaya sai reddy పేరు పెట్టాలి అనుకుంటే దానికి అతను కూడా సిద్ధపడే, అతని మీద వేసుకోవడానికి సిద్ధపడే ఉన్నాడు. అతను మొట్టమొదటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి పేరు బయటికి రాకూడదన్న ఉద్దేశంతో కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి పేరు చెబుతూ వచ్చాడు. ఇప్పుడు లేదు, ఇది vijaya sai reddy ఆధ్వర్యంలో నేను చేశాను అని చెప్పని కేసిరెడ్డి చేత చెప్పించాలనే ప్రయత్నం జరుగుతుందని చెప్పని మీరు చెబుతున్నారు. అదే కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి ప్రారంభంలోనే ఇందుట్లో వచ్చే డబ్బులు ఎన్నికల కోసమో లేకపోతే పార్టీ కోసమో వినియోగించాలి అని చెప్పని చెప్పాడు, అధినేత అని చెప్పని చెప్పాడు. ఆ అధినేత ఎవరు? vijaya sai reddy అని చెప్పి ఇప్పుడు చెప్పించబోతున్నారు. అంత తప్ప వేరే వ్యత్యాసం అయితే ఏం లేదు. కానీ వాళ్ళు చెప్పినా కూడా ఇప్పుడు విచారణ సంస్థలు నేను ముగింపు దశకు వచ్చిందని ఎందుకు చెబుతున్నాను అంటే, విచారణ పూర్తి అయిందని చెప్పి ఎందుకు చెబుతున్నానంటే, అంతిమంగా ఈ డబ్బులు ఎక్కడి నుంచి ఎక్కడికి చేరినాయి, ఏ ఎన్నికలకు వినియోగించారు, లేకపోతే విదేశాలకు ఎంత తరలిళ్ళింది, ఇవన్నీ కూడా వాళ్ళు సేకరించేసి ఇప్పటి వరకు వాళ్ళు అభియోగం మోపినట్లు 3,500 కోట్ల రూపాయలు వచ్చేతలికి మద్యం తయారీదారుల దగ్గర నుంచి ముడుపులు మాత్రమే, ఇది పూర్తిగా కాదు, ముడుపులు మాత్రమే ఇంత ఉంటే మరి మిగిలింది 67% అదే మద్యాన్ని వీళ్ళు ఆంధ్ర రాష్ట్రంలో అమ్మారు కాబట్టి ఎంత ధనం వీళ్ళ దగ్గరకు వచ్చి ఉంటుంది, ఎంత లబ్ధి పొంది ఉంటారు, ఆ లబ్ధి పొందిన ఆ ధనాన్ని ఎక్కడ తరలించారు, ఎవరి ద్వారా తరలించారు, రజిత్ భార్గవ్ ద్వారా వాళ్ళు రమారమి కొన్ని అంటే చాలామంది ఈ సాంకేతిక పరిజ్ఞానంలో నిష్ణాతులైన వాళ్ళు, మరి వివిధ పేరు ప్రఖ్యాతులుగా ఉన్నటువంటి విద్యాలయాల్లో చదువుకున్న వాళ్ళని తీసుకొని వచ్చేసి ఎట్లా ఈ డబ్బులు ఎక్కడికి తరలించాలి ఏంటనే దాని మీద వాళ్ళు చేశారు అనే దాని విషయాలు కూడా వీళ్ళు సాక్ష్యాధారాలతో సహా ఈరోజు నిరూపిస్తూ ఉన్నారు. కాబట్టి ఆ ధనం ఈరోజు vijaya sai reddy తన మీద వేసుకుంటేనో, కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి తన మీద వేసుకుంటేనో, mithun reddy తన మీద వేసుకుంటేనో, లేకపోతే chevireddy bhaskar reddy నేనే చేశానని చెబితేనో ఇక్కడతో ముగింపయ్యి జగన్మోహన్ రెడ్డిని వదిలేస్తారనుకుంటే అంతకంటే పిచ్చితనం ఇంకేమి ఉండదు. ఎందుకంటే సాక్ష్యాధారాలన్నీ బలంగా ఉన్నాయి. ఎక్కడికెక్కడికి ధనం వెళ్ళింది. ఇప్పుడు వాళ్ళు అక్కడ కూర్చొని నోట్లు కట్ల మధ్య కూర్చొని ఇదిగో పలానా వాళ్ళ దగ్గర నుంచి నాకు ధనం వచ్చింది, నేను పలానా వాళ్ళకి పంపిస్తున్నాను అని చెప్పని వీడియో ద్వారా చెప్పి ఈరోజు కనపడతా ఉంది కదా. మరి ఎలా తప్పించుకుంటారు రేపొద్దున? కాబట్టి ఇవన్నీ కూడా ఊహాగానాలు అయితే మాత్రం నేనైతే భావిస్తున్నా. వాళ్ళు ఏదనుకున్నా ఏది చేయాలనుకున్నా చేయగల సమర్థులే వాళ్ళు. విజయసాయిరెడ్డి మీద నెడతారు, లేకపోతే కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి మీద నెడతారు. కానీ మరి దాన్ని chevireddy bhaskar reddy ఆ ధనాన్ని 2500 కోట్ల రూపాయలు ఎక్కడికెక్కడికి తరలించాడు. 250 కోట్ల రూపాయలు నెల్లూరు జిల్లాకు చేరిందని చెప్పని ఈరోజు సాక్ష్యాధారాలతో సహా విచారణ సంస్థలు బయటపెట్టినాయి. మరి అది విజయసాయిరెడ్డి చేస్తే విజయసాయిరెడ్డి అనుమతి లేకుండా అప్పటికే అతను దాదాపు దూరంగా ఉన్నాడు కదా. మరి ఎవరి మాటల ద్వారా వెళ్ళారు? ఇప్పుడు చెప్పాలి కదా, రేపు పొద్దున సాక్ష్యాధారాలు చూపించాలి కదా. అయ్యైనా కూడా ముడుపుల కింద వచ్చినట్టే కదా. ఇక్కడ జగన్ దోషా కాదా అనేది పక్కన విషయం. దీంట్లో కుంభకోణం జరిగిందా లేదా అనేదే ప్రధానం. ఆ కుంభకోణం జరిగిన తర్వాత లబ్ధిదారులు ఎవరనేది బయటకు తీస్తారు కదా. ఇప్పుడు వాళ్ళు ఒకళ్ళు చెప్తే ఒప్పుకున్నట్టేగా. విజయసాయిరెడ్డి ద్వారానే ఇవన్నీ జరిగినాయి అంటే కుంభకోణం జరిగిందనేది ఒప్పుకున్నట్టే కదా. ఆ తర్వాత మాత్రం ఎక్కడికి వెళ్తారు? నిస్సందేహంగా మొత్తానికైతే బయటకు వస్తుంది కదా. కుంభకోణం జరిగిందా లేదని ప్రజలకు తెలియటం కోసం. ఇందులో జగన్మోహన్ రెడ్డి చేశాడని ప్రజలందరికీ తెలుసు కాబట్టి వాళ్ళు తీర్పు ఇచ్చారు. 164 స్థానాలు ఈ కూటమికి ఎందుకు ఇచ్చారు? జగన్మోహన్ రెడ్డి యొక్క ఆధ్వర్యంలోనే ఆంధ్ర రాష్ట్రంలో ఇక్కడ జరిగిన కుంభకోణాలన్నీ కూడా జరిగినాయి అని చెప్పని ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చి వాళ్ళు ఓట్లేశారు. ఈ కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా ఓట్లేశారు, జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఓట్లేశారు. జగన్మోహన్ రెడ్డికి జనానికి మధ్య జరిగినటువంటి ఎన్నికల సమరంలో జనం గెలిచారు. ఆ జనం కావాలనుకుంది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని. కాబట్టి వాళ్ళకు క్షుణ్ణంగా తెలుసు కాబట్టి అంతిమంగా ఈ కుంభకోణం జరిగిందా లేదనేదే ముఖ్యం. ఆ ముఖ్యంలో కనుక వాళ్ళు ఎవరి పేరు చెప్పినా కూడా విచారణ సంస్థలు న్యాయస్థానం ముందు వాళ్ళు పొందుపరిచిన అంశాలన్నీ కనుక బయటికి తీసుకొస్తే వీళ్ళు కాదు ఇంకా వేరే వాళ్ళు ఉన్నారు, వాళ్లే జగన్మోహన్ రెడ్డి అనేది స్పష్టంగా అర్థమైపోతుంది. కాబట్టి వీళ్ళు ఎన్ని నాటకాలు ఆడినా ఇవాళైతే కొత్త కాదు, 2011 నుంచి జరుగుతూనే ఉన్నాయి.
ఇప్పుడు సార్, raj kasireddy ఇప్పుడు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు అనుకోవాలా, లేకపోతే విజయసాయి రెడ్డి ఒకవేళ విచారణకు హాజరైతే ఇక ఎవరి పేరు చెప్తారు, ఏం చెప్తారంటే ఏం చెప్తారు సార్?
అంటే ఇక్కడ చాలామంది ఊహించుకున్నట్టుగా లేకపోతే మీరు దీని గురించి మాట్లాడుతున్నట్టుగా ఈరోజు విజయసాయిరెడ్డి మీద నెపం వేయాలని చెప్పని కేసిరెడ్డి రాజశేఖర రెడ్డిని ప్రయోగించబోతున్నారు అని చెప్పని మారు కొన్ని దాంట్లో వస్తున్నటువంటి సమాచారం. అసలు నిందితుడు లబ్ధిదారుడు జగన్మోహన్ రెడ్డి భారతీరెడ్డి అని చెప్పని విచారణ సంస్థలు తేల్చిన తర్వాత వీళ్ళు ఒప్పుకున్నా కూడా రేపు పొద్దున ఈ ధనం ఎక్కడ తీసుకెళ్ళాడో చెప్పాలిగా, లెక్కలు చెప్పాలిగా.
ఎక్కడెక్కడ తరలించారో లెక్కలు చెప్పాలి కదా, అప్పుడైనా బయటకు వస్తాయి కదా. మరి దాన్ని ఆధారాలు అయితే చూపించాలి కదా. ఆధారాలు చూపించినప్పుడు నిజంగానే కనుక వాళ్ళు విజయసాయిరెడ్డి అవన్నీ నేనే చేశానని చెప్పి కనుక చూపిస్తే, ఈ సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులో తీసుకొచ్చి గూగుల్ టేక్అవుట్ ద్వారా ఏ విధంగా అయితే ఇవన్నీ బయటికి తీసుకొచ్చారో రేపొద్దున అవి కూడా బయటికి తీసుకొస్తారు. నీది కాదురా బాబు, ఇదిగో ఫలానా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయింది కాబట్టి అంతిమ లబ్ధిదారుడు జగన్మోహన్ రెడ్డి, భారతీరెడ్డి, కాబట్టి నువ్వు అట్లా కూర్చో, నీ మీద నేరం వేసుకున్నందువల్ల అదేదో వాళ్ళని రక్షిస్తే కుదరదు, జరిగిన విషయాలన్నీ బయటకు వచ్చినాయి, ఆధారాలన్నీ మా దగ్గర ఉన్నాయి కాబట్టి నువ్వేం చెప్పినా కూడా మేము వినే పరిస్థితిలో లేవని చెప్పని విచారణ సంస్థలు న్యాయస్థానం ముందు పెడతారు.
అవును.
నిజంగా గనక ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నట్టుగా కేంద్రం జగన్మోహన్ రెడ్డిని రక్షించబోతుంది, కూటమి ప్రభుత్వంలో వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డిని రక్షించడానికి ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పని ప్రజలు దృష్టికి వచ్చిన దాన్ని వీళ్ళు గనక రేపొద్దున జగన్మోహన్ రెడ్డి పేరు గనక లేకపోతే నిజమే వీళ్ళిద్దరూ ఒకటే అనే భావన కూడా ప్రజల్లోకి వస్తారు. అది మాత్రం గమనించుకోండి.
మరి సజ్జల పలు సందర్భాలు మీడియాలో కూడా మొన్న ఇటీవల చూసుకుంటే ఇంటర్వ్యూ ఇవ్వటం మీడియా ఛానల్ కానీ షార్ట్లెట్ ఛానల్ కానీ ఇస్తూ ఉన్నాడు. అయితే ఇక జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కాబోతున్న liquor scam సంబంధించి ఇక పార్టీ నేనే నడిపిస్తానంటూ ఓ గణాలు వస్తున్నాయి. ఎంతవరకు వస్తుంది సార్ ఇది?
ఇప్పుడు వాళ్ళందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డిని అదుపులో తీసుకోబోతున్నారు, ఆ తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డిని అదుపులో తీసుకుంటారు వేరే దాంట్లో అని చెప్పి క్షుణ్ణంగా తెలుసు. కాబట్టే వాళ్ళు సజ్జల రామకృష్ణారెడ్డి ద్వారా లేకపోతే వేరే వాళ్ళ ద్వారా అలాంటి మాటలు బయటకు వదులుతూ ఉన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి అన్ని విషయాలు నేనే చూసుకుంటున్నానని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి అతని నోటి అంతటా అతటే 4 నెలలు ఉంటాడు, బాగుంటారు, ఆ తర్వాత అయినా బయటకు వస్తారు, అంతకంటే ఏం చేయగలరు వీళ్ళు అని చెప్పి అన్నారంటే ఈ కుంభకోణం మేము చేసామని ఒప్పుకున్నట్టే కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉండా లేకపోతే ఇంకో చాట ఉండా కూడా పార్టీని అతనే చూసుకుంటాడు, గతంలో చూసుకున్నాడు కదా. ఇవాళ వేరే వాళ్ళకి అప్పచెప్పి వేరే వాళ్ళ చేతుల్లో పెట్టేంత అమాయకుడైతే జగన్మోహన్ రెడ్డి కాదు.
అవును.
కాబట్టి ఇవన్నీ ఊహాగానాలే. జగన్మోహన్ రెడ్డి దీంట్లో సంబంధం ఉందనేది నిరూపితమైంది కాబట్టి అతను అదుపులో తీసుకుంటారనేది వాస్తవం. నేను ఘంటాపథంగా చెప్పగలను.
సో ఇదని చూసారు కదా, liquor scam సంబంధించి ఇక అంతిమ లబ్ధిదారు వరకు పోయింది. ఇక నెక్స్ట్ అరెస్ట్ కాబోతున్నారు మనకు వస్తున్న సమాచారం. ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you sir.